ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున వంశవిధ సృష్టి విన్నాం కదా. ఆ సందర్భంగా బ్రహ్మదేవుడు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేస్తాడు. భగవద్ దర్శనం చేసుకున్నాడు. తపస్సు వల్ల గ్రహించిన విద్యతో భయంకర ప్రళయకాలంలో ఎంతో పరాక్రమంతో వీస్తున్న వాయువును జలాన్ని కూడా త్రాగేస్తాడు. అప్పటిదాకా అన్ని లోకాలను లయం చేసిన కమలంలోంచి లోకాలను సృష్టించే నిమిత్తము తాను కమలంపై స్థిరంగా కూర్చుంటాడు. భగవంతుని అనుగ్రహంతో ఆ కమలం యొక్క కాడను త్రిలోకాలుగా, చతుర్దశ భువనాలుగా, ఇంకా చాలా రకాలుగా విభజించాడు. కాలాన్ని నిమిత్తమాత్రంగా తీసుకుని విశ్వాన్ని రచించాడు. విశ్వరచనలో తొమ్మిది సర్గలుగా సాగింది. సర్గము అంటే విభాగము. ఇవి రెండు రకాలు, ప్రాకృతాలని వైకృతాలని తెలుసుకున్నాము. కాలంతో కలిగే ప్రళయాన్ని నిత్య ప్రళయం అంటారని, సంకర్షణుడి అగ్నిరూపద్రవ్యంతో కలిగే ప్రళయాన్ని నైమిత్తిక ప్రళయం అంటారని, కార్యాల వల్ల పీడింపబడిన రుణాల వల్ల కలిగేదాన్ని ప్రాకృతిక ప్రళయం అంటారని తెలుసుకున్నాం. ఇంకా మహత్తత్వం గురించి, అహంకారం, ద్రవ్యం, జ్ఞానం యొక్క క్రియారూపంగా, మూడవది మహాభూతోత్పకాలు, పంచమహాభూతాలు తమ తన్మాత్రలతో ఉత్పన్నమవడం గురించి, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాల ఉత్పన్నం గురించి, సాత్వికాహార సాత్విక అహంకారం గల మనసు గురించి, తమోగుణ సర్గ అంటే ఇది జీవుల అవిద్యను చూపిస్తుంది, ఇది ప్రాకృతిక మార్గం అని తెలుసుకున్నాం. ఇంకా వైకృతిక మార్గం అంటే ప్రకృతికి వేరుగా ఉండే రజోగుణం కలిగించే భగవంతుని యొక్క లీల, దీని గురించి తెలుసుకున్నాం. ఇంకా అంతర్గత స్పర్శ కలిగినటువంటి ఏడవ సర్గ స్థావర స్థావరాలు తెలుసుకున్నాము. వీటికి తమోగుణం ప్రాధాన్యతగా ఉంటుందని తెలుసుకున్నాము. ఇంకా పశుపక్షాల గురించి తెలుసుకున్నాము. తొమ్మిదవ సర్గ మనుషులది. అధిక రజోగుణం కల మనుషులకి ఈ తొమ్మిదవ సర్గ గురించి తొమ్మిదవ సర్గ చెప్తుంటుంది. ఇవే కాకుండా సనత్కుమార సర్గ, దేవసర్గలు కూడా ఉన్నాయని తెలుసుకున్నాము. దేవసర్గలు అంటే విభుదులు, పితృదేవతలు, అసురులు, గంధర్వులు, కిన్నెరులు మొదలైన వారు.
అప్సరసలు, సిద్ధులు, యక్షులు, చారణులు, భూతాలు, ప్రేతపిశాచాలు, విద్యాధరులు మొదలైన వారు. ఇంకా ఈ విధంగా ఈ సృష్టి రహస్యం తర్వాత వంశాలు, మన్వంతరాల సృష్టి జరిపిస్తాడు. ఈ విధంగా రజోగుణం ప్రధానంగా కల్పం మొదట్లో జగత్తును సృష్టించాడు బ్రహ్మదేవుడు. ఇది నిన్నటి వరకు మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం పదకొండవ అధ్యాయం. ఇందులో మన్వంతరాల కాలప్రమాణం తెలుసుకుందాం. మైత్రేయ ఋషి విదురుడితో ఇంకా ఇలా చెప్పసాగాడు. కార్యరూపాలైన వస్తువులను విభజించినప్పుడు అతి సూక్ష్మమైనది అనగా అంతకన్నా సూక్ష్మంగా దానిని విభజించలేము. అది ఏదైతే ఉందో దానిని పరమాణువు అంటారు. ఈ పరమాణువు వలన మనుషులలో అవయవ బుద్ధి కలుగుతుంది. దేని అంత భాగం పరమాణువో అదియే సత్తు స్వరూపంతో స్థిరంగా ఉంటుంది. దాని ఐక్యం ఏదైతే ఉందో దానికి విశేషం ఏదీ లేదు. కానీ అలా నిరంతరం అవుతూ ఉండే దానినే పరమ మహత్వమైనది అంటారు. ఓ విదురా, ఈ విధంగా స్థూల సూక్ష్మ రూపంతో కాలాన్ని కొలుస్తారు. అవ్యక్త రూపమైన ప్రభు అయిన కాలరూప భగవానుడు తన పరమాణు అవస్థలలో భోగించి వ్యక్తం అయి ఎంత సమయంలో ప్రత్యక్షంగా రూపొందుతాడో మరియు పరమాణుతను భోగిస్తాడో ఆ కాలాన్నే పరమాణువు అంటారు. ఇంకా తన సంపూర్ణ అవస్థను భోగిస్తాడో దానిని మహాకాలం అంటారు. రెండు పరమాణువులు కలిస్తే ఒక అణువు, మూడు అణువులు కలిస్తే త్రసరేణువు. ఇది ఎలాంటిది అంటే కిటికీ గుండా సూర్యుడి కిరణాలలో కనిపించి అతి సూక్ష్మంగా ఉండి భూమి మీదకి వస్తూ వస్తూ ఆకాశంలోనే ఎగిరిపోతుంది. మూడు త్రసరేణువులు ఒక త్రుటి, ఒక చిటికెన వేసినంత కాలం, మూడు త్రుటిలు ఒక వేధ మరియు మూడు వేధలు ఒక లవం అంటారు. మూడు లవాలు ఒక నిమేషం, మూడు నిమేషలు ఒక క్షణం అని పిలువబడతాయి. అలాగే ఐదు క్షణాలు ఒక కాష్ట, పదిహేను కాష్టలు ఒక లఘువు, పదిహేను లఘువులు ఒక నాడి. నాడి అంటే ఘడియ. రెండు ఘడియలు కలిపితే ఒక ముహూర్తకాలం అవుతుంది. ఆరు లేక ఏడు ఘడియలు ఒక ఝాము అంటాం. అంటే ఝాము పొగలులో నాలుగో వంతు అవుతుంది.
దానిని యామము అని కూడా అంటాము. యామము అంటే రోజులో ఎనిమిదో వంతు అన్నమాట. దీంట్లో ఉభయ సంధ్యలకి ప్రాతః సంధ్య, సాయం సంధ్య రెండేసి ఘడియల చొప్పున తీసివేయాలని తెలుసుకోవాలి. ఎందుకంటే సంధ్యలని పగలులో కానీ రాత్రిలో కానీ లెక్కించరు. ఇప్పుడు ఘడియ యంత్రం తయారు చేసే విధానాన్ని చెబుతాను. ఒక ప్రస్థం అంటే అరవై నాలుగు తులాలు నీరు పట్టే రాగి గిన్నెను ఆరు పలాల అంటే ఇరవై నాలుగు తులాలు బరువుతో చేయించి దానికి నాలుగు మినుము గింజల బరువు గల మరియు నాలుగు అంగుళాల పొడవు గల బంగారు తీగ పట్టగల రంధ్రం చేయాలి. ఆ పాత్రలోని రంధ్రం గుండా కుంచెడు ప్రస్థ నీరు క్రిందికి కారడానికి ఎంత సమయం పడుతుందో ఆ సమయాన్ని ఒక ఘడియ అంటారు. మనుషుల ఒక రోజు అంటే పగలు నాలుగు జాములు, రాత్రి నాలుగు జాములు అన్నమాట. అంటే రోజుకు మొత్తం ఎనిమిది జాములు అవుతాయి. అలా పదిహేను రోజులు శుక్లపక్షం, మరో పదిహేను రోజులు కృష్ణపక్షం. ఈ రెండూ కలిపితే మనుషులకి ఒక మాసము, అంటే పితృదేవతలకి ఒక రోజు అవుతుంది. శుక్లపక్షం పగలు, కృష్ణపక్షం రాత్రి అని తెలుసుకోవాలి. రెండు నెలలకి ఒక ఋతువు, ఆరు నెలలు ఒక ఆయనం. ఇవి ఉత్తరాయణం మరియు దక్షిణాయనం అని పిలువబడతాయి. రెండు ఆయనాలు ఒక సంవత్సరం. రెండు ఆయనాలు దేవతలకి ఒక పగలు, ఒక రాత్రి అవుతాయి. అంటే మనుషులకి సంవత్సరం అంటే దేవతలకి పూర్తిగా ఒక రోజు అవుతుంది. ఇటువంటి సంవత్సరాలు వంద అయితే అది మనుషులకి పరమాయువు అని అంటారు. చంద్రాది గ్రహాలు, అశ్వని మొదలగు ఇరవై ఏడు నక్షత్రాలు గల తారామండలంలో ఉన్న సూర్యభగవానుడు పరమాణువు మొదలైన అవయవాలుగా కాలచక్రంలో పన్నెండు నెలలలో పన్నెండు రాసుల రూపమైన భువనకోశంలో పరిభ్రమణం చేస్తాడు. ఈ ఒక వర్షకాలాన్ని సంవత్సరం, పరివత్సరం, ఇడావత్సరం, అనువత్సరం, వత్సరం అని ఐదు రకాలుగా అంటారు. ఇదంతా విని విదురుడు అడిగాడు, ఓ మైత్రేయ మహర్షి, పితరులు, దేవతలు, మనుషులు వీరి పరమాయువు గురించి మీరు చెప్పారు. ఇంకా కల్పానికి అవతల ఉండే వారి గతిని వర్ణించండి. దానికి మైత్రేయుడు ఇలా బదులిచ్చాడు, ఓ విదురా విను. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము మరియు కలియుగము అనే నాలుగు యుగ సంధ్యలు సంధ్యాంశల సహితంగా దేవతలకి పన్నెండు వేల దివ్య సంవత్సరములుగా కల్పన చేశారు.
నాలుగు వేల ఎనిమిది వందల దివ్య సంవత్సరాలు సత్యయుగము, మూడు వేల ఆరు వందల దివ్య సంవత్సరాలు త్రేతాయుగము, రెండు వేల నాలుగు వందల సంవత్సరములు దివ్య సంవత్సర ద్వాపరయుగము అవుతాయి. మరియు ఒక వెయ్యి రెండు వందల దివ్య సంవత్సరాలు కలియుగము అవుతాయి. ఇవి దివ్య సంవత్సరాలలో తెలిపాను. యుగ ప్రారంభంలో సంవత్సరాలు ఏవైతే వేల కొలది ఉన్నాయో వాటిని సంధ్యలు మరియు యుగాంతంలో ఉన్న సంవత్సరాలని సంధ్యాంశలు అని అంటారు. ఈ రెండు సంధ్యల మధ్య ఉన్న వేల సంవత్సరాల కాలం ఆ యుగ వ్యవస్థను తెలిసిన జ్ఞానులు యుగము అంటారు. వీటిలో యజ్ఞాదిక యాగధర్మాల విధానాలు ఇమిడి ఉంటాయి. సత్యయుగం అంటే అది కృతయుగంలో మనుషుల ధర్మం నాలుగు పాదాలతో ప్రవృత్తమవుతుంది. అదే ధర్మం త్రేతాయుగంలో మూడు కాళ్లతోనూ, ద్వాపర యుగంలో రెండు కాళ్లతోనూ, కలియుగంలో ఒక్క కాలుతో మాత్రమే ఉంటుంది. ఇలా యుగాల్లో ధర్మం తగ్గడానికి కారణం అధర్మం ప్రబలడమే. ఎలాగైతే ధర్మం ఒక్కొక్క చరణం తగ్గుతుందో అలాగే అధర్మం ఒక్కొక్క చరణం పెరుగుతుంది. ఈ విషయం కేవలం వైరాగ్య నిమిత్తమే కానీ ధర్మాన్ని త్యజించడానికి కాదు. ఓ విదురా, ఇదివరకు చెప్పిన త్రిలోకాలకి వెలుపల మహర్లోకము నుండి బ్రహ్మలోక పర్యంతము నాలుగు వేల యుగాలు గడిస్తే ఒక రోజు అవుతుంది. అదే ప్రమాణంలో రాత్రి కూడా ఉంటుంది. ఆ రాత్రిలోనే జగత్తును సృష్టించే బ్రహ్మదేవుడు శయనిస్తాడు. ఆ రాత్రి తరువాత మళ్ళీ లోకాల సృష్టి ఆరంభం అవుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడికి పొగలవుతుంది. ఈ బ్రహ్మదేవుడి ఒక రోజును కల్పము అంటాము. బ్రహ్మ యొక్క రోజుల్లో పద్నాలుగు మంది మనువులు మనుగడ సాగిస్తారు. డెబ్భై ఒక్క చతుర్యుగాలలో ఒక్కొక్క మనువు తన సమయాన్ని గడుపుతాడు. మన్వంతరాల్లో మనువు మరియు మనువు యొక్క వంశానికి చెందిన రాజఋషులు, సప్తఋషి దేవతలు, ఇంద్రుడు, ఇంకా వారితో ఉండే గంధర్వాదులు అందరూ కలిసే ఉంటారు. ఈ త్రిలోకాలు పరివర్తనం చేసే సమయం బ్రహ్మదేవుడికి ఒక రోజు అవుతుంది. ఆ రోజు కాలంలో తమ తమ కర్మానుసారం పశువులు, పక్షులు, మనుష్యులు, పితరులు, దేవతలు ప్రకటితమవుతారు. ప్రతి మన్వంతరంలోనూ శ్రీహరి తన రూపాలలో సత్వగుణాన్ని ధారణ చేసి తన పరాక్రమాన్ని ప్రకటిస్తూ మనువాదులతో ఈ విశ్వాన్ని రక్షిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడికి రాత్రి అయినప్పుడు ఆ శ్రీహరి తన తామస అంశాన్ని గ్రహించి సృష్టి కార్యం చేసే తన పరాక్రమాన్ని అదుపులో ఉంచుకొని మొత్తం విశ్వాన్ని తనలో లయం చేసుకుని సాయంకాలం సమయంలో మౌన సాధన చేస్తాడు.
ఎప్పుడైతే రాత్రి అయిన తర్వాత సూర్యుడు చంద్రుడు లేని కారణంగా భూమి మొదలైన త్రిలోకాలు అంతర్ధానమైపోతాయో, అంతేకాకుండా ఎప్పుడైతే ఆదిశేషుడి ముఖాగ్ని జ్వాలలతో మూడు లోకాలు భస్మైపోతాయో అప్పుడు ఆ అగ్ని వల్ల పీడింపబడిన భృగువు మొదలైన మహర్షులందరూ ఈ లోకాన్ని త్యజించి జనలోకానికి వెళ్ళిపోతారు. కల్పాంతంలో సముద్రజలం చాలా పెరిగి భయంకరంగా ప్రచండమైన గాలులతో తరంగాలు ఉద్ధృతమై త్రిలోకాలని ముంచివేస్తాయి. ఎక్కడ చూసినా నీళ్లే కనిపిస్తాయి. అప్పుడు శేషశయ్య మీద పవళించిన భగవానుడు కళ్ళు మూసుకుని యోగ నిద్రలోకి వెళ్తాడు. అప్పుడు జనలోకంలో ఉన్న భృగువు మొదలైన ఋషులు ఆయనను స్తుతిస్తారు. ఈ విధంగా కాలగతిలో పడి అహోరాత్రాలు గడిచి బ్రహ్మదేవుడి ఆయువు వంద సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ బ్రహ్మదేవుడి ఆయువులో ఏదైతే సగభాగం ఉందో దానిని పరార్థము అంటారు. అంటే పూర్వ పరార్థం అయిపోయిందన్నమాట. ఇప్పుడు రెండవ పరార్థం మొదలవుతుంది. మొదటి పరార్థం ఆదిలో బ్రహ్మకల్పం అయింది. దీనినే శబ్దబ్రహ్మం అంటారు. ఇందులోనే భగవంతుడి నాభి అనే సరోవరం నుంచి లోకరూపమైన కమలం ఆవిర్భవించింది. ఓ భరతవంశపు విదుర, రెండవ పరార్థం యొక్క మొదట్లో వచ్చేది శ్వేత వరాహకల్పం అనే పేరుతో ప్రసిద్ధమైంది. మనం ఇప్పుడు ఈ శ్వేతవరాహకల్పంలోనే ఉన్నాము. ఈ కల్పంలోనే శ్రీహరి భగవానుడు వరాహ అవతారం ధరించాడు. ఈ రెండవ పరార్థ సంజ్ఞ గల కాలం భగవంతుడికి ఒక నిమేష మాత్రం, అంటే కనురెప్ప తెరిచి మూసినంతసేపు అవుతుంది. అంటే ఒక క్షణం. పరమాణువు నుంచి ద్విపరార్థ పర్యంత కాలంలో, అంటే ఏక ఏ కాలమైతే ఇంద్రుడు, చంద్రుడు, బ్రహ్మాదులు ఆయువుని పూర్తి చేస్తుందో ఆ కాలంలో ప్రభువైన భగవంతుడి ఆయువుని గుణించలేము, అంటే లెక్క పెట్టలేము. ఎందుకంటే ఒక బ్రహ్మాండం లోపల యాభై కోట్ల యోజనాల విస్తీర్ణంతో మరియు అవతల ఏడు పృథివీ మొదలైన ఆవరణలతో చుట్టబడి ఉంది. ఈ ప్రకారంగా వేల కొలది బ్రహ్మాండాలు భగవంతుడి రోమాల్లో మేడిపండులోని పురుగుల్లాగా పరమాణువులుగా సంభవిస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పు, ఆ ఈశ్వరుడి ఆయువును ఎవరైనా లెక్కించగలరా? అందుకే దానిని అక్షర పరబ్రహ్మ అంటారు. ఏదైతే అన్ని కారణాలకి కారణభూతం అవుతుందో, ఇంకా మహాత్ముడైన పరమాత్ముడు అయిన శ్రీ విష్ణు భగవానుడు ఎక్కడైతే ఉంటాడో అదే ఆయన పరంధామం. శ్రీమద్భాగవతంలో మూడో స్కంధంలో ఇది పదకొండవ అధ్యాయం.
రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని పన్నెండవ అధ్యాయం బ్రహ్మ సృష్టి వర్ణన చేయటం అనే విషయం గురించి చదువుకుందాం మన మోహనవాణి ద్వారా. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.